నాగన్న సర్వే అంచనాలో కూడా వైసీపీ ప్రభంజనం కనిపించింది. ఏపీలో జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 103 అసెంబ్లీ నియోజకవర్గాల్లో విజయడంకా మోగిస్తుంది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీకి 39 స్థానాలు మాత్రమే దక్కుతాయి. మిగిలిన మరో 33 సీట్లలో వైఎస్ఆర్సీపీ, టీడీపీ కూటమి మధ్య హోరాహోరీ పోరు నడుస్తుంది. ఇందులో కూడా 20 నుంచి 25 సీట్లు వైఎస్ఆర్సీపీ ఖాతాలో పడతాయి.
లోక్సభ నియోజకవర్గాల విషయానికి వస్తే 20 నుంచి 21 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయకేతనాన్ని ఎగురవేస్తుంది. ఇక్కడ కూడా టీడీపీ కూటమికి ఎదురు దెబ్బలు తప్పకపోవచ్చు. 4 నుంచి 5 స్థానాల్లో మాత్రమే టీడీపీ కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉన్నట్లు నాగన్న సర్వే అంచనా వేసింది. ఉమ్మడి జిల్లాల వారీగా శ్రీకాకుళంలో వైసీపీ 7 స్థానాలు, టీడీపీ 2, హోరాహోరీగా 2 స్థానాల్లో నెలకొన్నట్లు అంచనా వేశారు. విజయనగరంలో వైసీపీ 7 స్థానాలు, టీడీపీ 1 స్థానం, ఒక స్థానంలో మాత్రం హోరాహోరీ పోటీ నెలకొన్నట్లు అంచనా వేశారు. విశాఖపట్నంలో వైసీపీ 5, టీడీపీ 6, 4 స్థానాల్లో హోరాహోరీ పోటీ నెలకొన్నట్లు అంచనా వేశారు. తూర్పు గోదావరిలో వైసీపీ 6, టీడీపీ 8, 5 స్థానాల్లో మాత్రం హోరాహోరీ పోటీ నెలకొన్నట్లు అంచనా వేశారు. పశ్చిమ గోదావరిలో చూసుకున్నట్లయితే వైసీపీ 6 స్థానాల్లో, టీడీపీ 5 స్థానాల్లో, 4 స్థానాల్లో హోరాహోరీగా నెలకొన్నట్లు అంచనా వేశారు. కృష్ణా జిల్లాలో చూస్తే వైసీపీలో 6, టీడీపీకి 6, 4 స్థానాల్లో మాత్రం హోరాహోరీ పోటీ నెలకొంది. గుంటూరులో చూసుకున్నట్లయితే వైసీపీ 8, టీడీపీ 4 స్థానాల్లో, 5 స్థానాల్లో హోరాహోరీ పోటీలతో స్థానాలను గెలుచుకుంటున్నాయి. ప్రకాశం జిల్లాలో చూస్తే వైసీపీ 8, టీడీపీ 2, 2 స్థానాల్లో మాత్రం హోరాహోరీ పోటీ నెలకొంది. నెల్లూరులో వైసీపీ 9, టీడీపీ 0గా ఒక్క స్థానంలో మాత్రం హోరాహోరీ పోటీ నెలకొన్నట్లు సర్వే అంచనా వేశారు. కడపలో చూస్తే వైసీపీకి 10, టీడీపీకి 0గా అంచనా వేశారు. కర్నూలులో వైసీపీకి 13 సీట్లు, టీడీపీకి 0గా, ఒక్క స్థానంలో మాత్రం హోరాహోరీ పోటీ నెలకొన్నట్లు అంచనా వేశారు. అనంతపురంలో వైసీపీ 9 స్థానాలు, టీడీపీ 3 స్థానాలు, 2 స్థానాల్లో మాత్రం హోరాహోరీ పోటీ నెలకొన్నట్లు అంచనా వేశారు. చిత్తూరు జిల్లాలో వైసీపీ 10, 2 టీడీపీ 2 చోట్ల మాత్రం హోరాహోరీ పోటీ నెలకొన్నట్లు అంచనా వేశారు.